కొంచెం దగ్గరకు జరుగు, కొంచెం దగ్గరకు జరుగు.
సెట్ చేద్దాం అప్పుడే.
ఓయ్ అబ్బాయి, ఇంకా పెద్ద
సంజు.
ఈయన కంట పెట్టింగా.
ఎక్కడ ఈడెక్కడ పోయినా?
బొట్టు చిన్న బొట్టు.
ఎట్లా చూడు నాన్న.
చాలు.
వస్తే.
మరి అంటే అది ఆగంట.
నీ మనగాడవరా, టయానికి లేచిండు.
అమ్మో.
ఆ? అవును కదా, నిజంగా మా ఆయన అప్పుడు రాఖీ కట్టని ఉండకుంటుండే, చచ్చిపోయిన ఒక 7-8 ఏండ్లు మమ్మల్ని నిద్రపోనీయకుండా నాకు ఎందుకు గట్టపోతే. ఏ ఇప్పుడు 1000 రూపాయలు పెట్టాలని నువ్వు లేవాలి అంతే. నేను నిన్ను ఇడుస్తా అనుకున్నా, నువ్వు లేచింది కూడా నా మంచి కొరకే.
అమ్మలో.
1000 రూపాయలు.
నువ్వే చేస్తున్నావేడా?
ఏమని?
ఏ నువ్వు పిల్లి చూడు ఎట్లా కొరుకుతుంది.
ఆయ్. దేనికి ఎందుకు కొరికేది?
ఆ, నువ్వు కడతావా?
ఆమెకి ఇయ్యాలని. అగో. ఆడ అబ్బిల్ కరుస్తున్నాడు, కోపం వస్తుందా అట్లా ఆయనకి? ఎంతసేపు కొడుతుంది అబ్బా మా అత్త అని.
ఫోటో దించు, వీడియో.
ఇని.
కట్టు కట్టు, నీ సంగతి చెప్తా.
ఇక్కడ ఇతరికి వస్తాయి, ఇతరికి
ఆ?
అన్నీ చేతికే
ఏం కాదు, చాలదు, రెండు మడతలు
వస్తుంది చూడు ఒకసారి.
చూస్తున్నాడు చూడు.
చాలదనా? చాలదు, చిన్నగా ఉంది కావాలి.
నీ చేతికే.
ఇటు చూడు రే.
కట్టు కట్టు, నీ సంగతి చెప్తా అన్నట్ల. అక్కడ చూడ, ఫోటోది.
ఆడు చూడు ఎట్లా చూస్తున్నాడు, గుర్ర గుర్రనా.
కట్టు కట్టు, నీ సంగతి చెప్తా ఆగు.
చెప్తా చెప్తా అత్తమాన్. చెప్తా చెప్తాను.
మమ్మీ కడుతుంది.
మమ్మీ వాళ్ళ అన్న కట్టింది. వాళ్ళ అన్న ఏం పెట్టలేడు అమ్మలాగా.
ఆయన పెద్దగా అయినాక ఆయన పెడతాడు. జరుగు జరుగు, జరుగు జరువే.
కొద్దిగా కొద్దిగా.
కదా మమ్మీ.
నే మామకు రాఖీ కట్టాలనే.
జరుపు జరుపు.
పట్టురా. అరే నీకు కడుతున్నావు నేను. పట్టు, నీకు మీ నాయన సంచి రాఖీ తెచ్చిన పట్టు. మళ్ళీ నాతో కొట్లాడితే ఎట్లా? మా నాయనకే మీ అన్నకేమో మంచిది, నాకేం బాగాలేదు, నాకు కొట్లాడతావా అన్నట్టేలే.
బ్రాస్లెట్.
ఆడ మీ పెద్దనంట మీ అమ్మ ఇందాకనే చెప్తున్నా కదా.
మళ్ళా.
అలా ఆయనకు మరి వేరే దేశం ఊరుకుంటాడా?
కాదు, ఏమో కేకలు పెడుతున్నాడు.
అమ్మలో.
నీ బొట్టు అక్కడ పోయింది మమ్మీ.
అద్దెండి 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 అద్దెండి.
ఇంకా అయిపోయా.
మా వీడియోలలో వస్తలేదు, వస్తుందా? అవే చూడు.
మమ్మీ వస్తుంది సగానికి సగం.
నువ్వు మళ్ళీ ఇటు సైడ్ రా నువ్వు. హే దూరం నుంచి రా.
వాడు కెమెరా దిక్కు చూస్తున్నాడే, కరెక్టే చూస్తున్నాడు.
మళ్ళా
ఇటు చూస్తున్నాడు ఆయన.
నాని,
నీకేందనుకున్నా పెద్ద ఫోన్ మాకు లేదనుకున్నా.
ఓ నాని,
నవ్వుతున్నాడు.
ఒక ఫోటో తీస్తా.
ఏం పువ్వులు కడుతుందో.
ఇక్కడ చూడు. మీ ఇద్దరికంటే వాడే మంచిగా చూస్తున్నాడు కెమెరా దిక్కు.
ఇదమ్మా. పెట్టమ్మా.
బొట్టు పెట్టినావే, బొట్టు పెట్టు. చిట్టి తల్లి.
మమ్మీకి నీకు మమ్మీ.
సంజు గాడు ఇక్కడ. సంజు కిరా.
అసలు నీ తిక్కే ఎగబడ్డాడు అయితే. నీ తిక్కు ఆ కెమెరా తిక్కే.
అదా. పట్టురా పట్టి.
ఏ ఇక్కడ పైకి.
చిన్న పట్టి. ఎంత పెడుతున్నావు కలే.
అది దగ్గే ఎక్కువ పెట్టకండి.
అందుకే ఇట్లా అంటించిన.
అంతే చాలు, ఏదో ఫార్మాలిటీకి అంతే.
అరే ఏది పడితే అది తింటారా?
అయిపోయిందా?
తప్ప కొడుతున్నావు ముద్దుగా.
ఎందుకు సప్ప కొట్టాడు మళ్ళా? కొడతలాగా మిగతాడు.
ఇంకా పొందా
నీకు
దానికంటే పెట్టే అమ్మా. చూడు చూడు తల్లి తల్లి.
అప్పు ఉందా? ఇంకా అయిపోయిందా?
ఇంకో పట్టు. సంజు, స్వీట్ పట్టు.
మీ అమ్మకి ఎట్టుపో.
పెట్టిన పెట్టిన స్వీట్.
పొందా?
బ్రైట్నెస్.
నాకు.
లేకుండా.
లేనా? ఏదైనా ఇద్దరు కలిసి మొక్కాలే.
ఇక పట్టుకున్నారు.
పిల్లగాడు ఉన్నాడమ్మా.
పట్టు పట్టుకో.
దానిలో ఇంకా.